ధ్యేయాకారమునందు మనసు నిలుపుట ధ్యానము అంటారు. సదా పరమేశ్వరుని ధ్యానంలో నిలకడ కలిగి ఉండడం ఇది ధ్యానము. అంటే తపస్సు అనగా బ్రహ్మచర్యం జపోర్మౌనం నిరాహారత్వమేవచ ఇత్యేతత్ తపసోరూపం సుఘోరం సుధురాశదం. తపస్సు అనగా బ్రహ్మచర్యము, మనసా కర్మనా వాచ త్రికరణ శుద్ధిగా బ్రహ్మచర్య వ్రతాన్ని పాటిస్తూ, గృహస్థులు ఏకనారీ వ్రతులై ఉంటూ, సన్యాసి brahmachari కాంతను కాని కనకాను ముట్టకూడదు. కాంతను కనకాన్ని ముట్టినటువంటి వారు సన్యాసులు కానే కారు, వారు సన్నాసులు అనబడింది శాస్త్రముల యందు. అందుకోసమే ఇది నారద మహర్షికి బ్రహ్మదేవుడు ఉపదేశం చేసినాడు. నారద పరివ్రాజకోపనిషత్తు యందు ఈ రహస్యమును చెప్పి ఉన్నారు. ఎవరైతే కాంతా కనకాలను ముట్టకుండా సదా పరమేశ్వర ధ్యానంలో నిమగ్నమై ఉంటారో వారే సన్యాసులు. అందుకోసమే కృతే యధ్యాయతో విష్ణు త్రేతాయై యజతో ముఖైః ద్వాపరే పరిచర్యాయాం కలౌ తద్ధరి కీర్తనాతు. కృతయుగంలో తపస్సు చేస్తూ సదా పరమేశ్వరుని యొక్క ధ్యానంలో నిమగ్నులైనటువంటి వారికే మోక్షము సిద్ధిస్తుంది. త్రేతాయుగంలో యజ్ఞయాగాదులు శాస్త్రోక్త ప్రకారముగా యజ్ఞయాగాదులు చేస్తే మోక్షము సిద్ధించేది. ద్వాపరే పరిచర్యాయాం, ద్వాపరే పరిచర్యాయాం, ద్వాపరయుగంలో సాక్షాత్ ఆ పంచపాండవులు కృష్ణ పరమాత్మ సేవ చేసి ఆ భగవంతుని దర్శించి పూజించి తరించినారు. అట్నే ద్వాపరయుగమునందు సాక్షాత్ పరమేశ్వరుని సేవ చేస్తే మోక్షం వచ్చేది. కలవు తద్ధరి కీర్తనాతు, ఈ కలియుగంలో నామ తపస్సు చేయలేరు, ధ్యానము చేయలేరు, నిలకడ కలిగి ఉండదు మనసు, యజ్ఞయాగాదులు శాస్త్రోక్త ప్రకారంగా చేయలేరు. అందుకోసమే ఆ పరమేశ్వరుని సేవ చేయలేరు, దొరికితే కదా, దొరకడు కదా. అందుకోసమే ఈ కలికాలంలో కేవలము శివనామ సంకీర్తన, హరినామ సంకీర్తన చేస్తే చాలు, మోక్షము అరచేతిలో నేరేడు పండులాంటిది అన్నారు మన మహర్షులు.